పర్వత శిఖరంపై ఉదయం సాయంకాలం కూర్చున్న వ్యక్తి అంతటా అందం చూడగలడు. ఇది సత్యం శివం సుందరం మూర్తీభవించిన పరమాత్మునిలో విడదీయలేని అంశం అని గ్రహించేందుకు ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి. హిమాలయాల్లో ఉషస్సంధ్య, సాయం సంధ్య కేవలం భూమి తిరగడం వల్ల వచ్చే మార్పులు మాత్రమే కావు. వాటికి సాంకేతికమైన అర్థం చాలా ఉంది. పర్వతం మీద ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి వేటికవే ప్రత్యేకమైన అందంతో మెరిసిపోతూ ఉంటాయి. చాలాసార్లు పగలే రంగులు మారిపోతాయి. ఉదయం వెండి రంగు, మధ్యాహ్నం బంగారు రంగు, సాయంకాలం ఎరుపు రంగు వగైరా రంగులు చూస్తే తన తల్లి రంగురంగుల చీర కట్టుకుని కొడుకును సంతోషపెడుతుందని దీని మనోభాష మాత్రమే వివరించగలదని స్వామి రామ అంటారు. ఉదయం పూట హిమాలయాలు చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంటాయి. ఫలితంగా సాధకుడు కూడా మౌనాన్నే కోరుకుంటాడు. అందుకే హిమాలయాల్లో ధ్యానులుగా మారేవారు ఎక్కువ. ప్రకృతి ధ్యానులకు ఎంతగానో సహకరిస్తుంది. స్వామి రామ తన గుహలో ఉండగా ఉషోదయాన ఉషాదేవి సూర్యుని అరచేతిలో ఉంచుకొని అమ్మలాగా ఆయనను నిద్రలేపేది. గుహలోకి సూర్యకిరణాలు నెమ్మదిగా ప్రసరించేవి. ఆ గుహలోనే గురుదేవుల దగ్గర ఎంతోమంది యోగులు ఉపనిషత్ విజ్ఞానం గ్రహించారు. సాయంకాలం మబ్బులు చీల్చుకుని సూర్యుడు రాగానే గొప్ప చిత్రకారుడైన ఆ పరమాత్ముడు లక్షలాది రంగులను మంచుకొండల శిఖరాలపై కుమ్మరించాడా అన్నట్లుంటుంది. ఈ వర్ణ చిత్రాలు ఏ కళాకారుడు గీయలేనివి. టిబెట్, చైనా, ఇండియా, పర్షియాల్లో ఉన్న ప్రతి కళపై హిమాలయాల ప్రభావం ఎంతో ఉంది. కొన్నిసార్లు ఆ బొమ్మలు గీయాలని స్వామి రామ ప్రయత్నించారు. అయితే అవి చిన్నపిల్లవాడి పిచ్చి గీతలు అనిపించి మానేశారు. ప్రకృతి సౌందర్యం ఉన్నత స్థాయికి చెందినది. దాన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన కళాకారుడు. ఈ అందం ఉనికిని అర్థం చేసుకున్న వ్యక్తి బొమ్మలు గీసేందుకు బదులుగా పద్యాలు రాస్తాడు. చైతన్యంలో సూక్ష్మమైన విషయాల గురించి చెప్పేందుకు రంగులు, బ్రష్లు చాలవు. ఆధ్యాత్మిక సౌందర్యం గురించి చెప్పాలంటే మరింత లోతుకు వెళ్ళాలి. హిమాలయాల్లో చాలా కాలం నుంచి తిరుగుతున్న ప్రయాణికులు ఎవరో తెలుసా? బంగాళాఖాతం వైపు నుంచి వచ్చే మబ్బులే. అవి భరతభూమిని తమ దీవెనలతో తడుముతాయి. కవికుల గురువు కాళిదాసు అపూర్వ సృష్టి మేఘ సందేశ కావ్యం, రామాయణ భారతాలు కూడా హిమాలయాల వైభవాన్ని, హిమాలయ యాత్రల్ని వివరిస్తాయి. మహిమ్నా స్తోత్రం వంటి సంస్కృత శ్లోకాలు ఎవరో హిమాలయాల్లో సంచరిస్తూ పాడినట్టు అనిపిస్తాయి. స్వామి రామ కూడా హిమాలయాల్లో తిరిగేటప్పుడు పద్యాలు రాసి పాడేవారు. శాస్త్రీయ సంగీతంలో పహాడీ రాగం కొండ ప్రాంతాల నుండి వచ్చినదే. హిమాలయాల కవులకు, చిత్రకారులకు, సంగీతజ్ఞులకు, యాత్రికులకు ఎన్నో అద్భుతాలు చెప్పగలవు. అయితే అవి అందుకు సిద్ధపడిన వారికే అందుబాటులో ఉంటాయి. యోగులు మాత్రమే వీటి రహస్యాలు కనిపెట్టగలరు. ఈ పర్వతాల్లో స్వామి రామ తన పెంపుడు ఎలుగుబంటితో తిరిగేవారు. దాన్ని భోలా అనేవారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు అది కూడా ఉండేది. ఈ విధంగా 11 సంవత్సరాలు గడిచాయి. సాధారణంగా సెప్టెంబర్ 15 తర్వాత హిమాలయాల్లో మంచు ఎక్కువగా కురుస్తుంది. అయినా స్వామి రామ ఆ చలిలో జగన్మాతను స్తుతిస్తూ పాటలు పాడుతూ తిరిగేవారు. ఒక్కోసారి మన సాంప్రదాయాన్ని పాటించే వారికి తన జీవితం అంకితమని ఆయనకు అనిపించేది. ఋషుల ఆచార వ్యవహారాలను ఆయన ఎన్నోసార్లు ఉల్లంఘించారు. అయినా ఆయనకు క్షమాభిక్ష దొరికేది. ఆ రోజుల్లోనే ఆయనకు ఎన్నో ఆధ్యాత్మికమైన, మానసికమైన అనుభవాలు కలిగాయి. ఒక్కోసారి తాను మకుటం లేని మహారాజు అనిపించేది ఆయనకు. మానవ సంచారం, సంపర్కం లేకపోవడంతో ఆయనకు నిశ్శబ్దంగా, ప్రశాంతంగా అనిపించేది. ప్రకృతి శాంతిమయం అని ఆయన తెలుసుకున్నారు. తనను గౌరవించిన వారికి ప్రకృతి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. హిమాలయాల్లో ఇది మరింత నిజం. ఈ పర్వతాల్లో ఎన్నో రకాల పూలు విస్తృతంగా లభిస్తాయి. భావుకత ఉన్నవారికి మంచు కప్పి ఉన్న పర్వత శిఖరాల నుండి ఈ లోయ సుశిక్షితుడైన శిష్యుడు గౌరవంగా గురువుగారికి సమర్పించిన పుష్పగుచ్చంలా అనిపిస్తుంది. అటువంటి చోట స్వామి రామ తదేకంగా చూస్తూ ఆ తోటమాలి ఎవరా అని ఆలోచించేవారు. హిమాలయ లోయల్లో పెరిగే పూలల్లో లిల్లీసు, ఆర్చిడ్స్ మొదలైనవి ముఖ్యమైనవి. అక్కడి నీలిరంగులో ఉండే అద్భుతమైన హిమకమలం కూడా దొరుకుతుంది. ఒకసారి ఇటువంటి హిమకమలాన్ని చూసి, ఇక్కడ ఎందుకు ఒంటరిగా ఉన్నావో, నీ అందం ఆరాధనీయం, నీ రేఖలు రాలిపోకముందే, దుమ్ములో కలిసిపోకముందే ఎవరికో ఒకరికి నిన్ను నువ్వు సమర్పించుకో అనుకున్నారు స్వామి రామ. చల్లని గాలి సోకిన ఆ నీలి కమలం నేను ఒంటరినా, అంతా నాలోనే ఉన్నాయి. ఈ పర్వత సానువులు, ఈ స్వచ్ఛత, పైనున్న నీలాకాశం, గొడుగు అన్నిటికీ నేను ఆనందిస్తున్నాను అన్నట్టు అనిపించింది ఆయనకు. దాన్ని గురువుగారికి సమర్పిస్తే అనిపించి చిన్న పిల్లాడిలా దానికి ఒక చిలిపి ప్రశ్న అడిగారు. నీ రేఖలు నలిపేస్తే ఏమవుతుంది? ఆ నీలికమలం అన్నది కదా, చాలా సంతోషిస్తాను, నా పరిమళం వ్యాపిస్తుంది, నా జన్మ సార్థకమవుతుంది. ఆ కమలాన్ని తీసుకెళ్లి గురువుగారికి ఇస్తే ఆయన మెచ్చుకోలేదు. గురువులకు ఆ పని గిట్టదు. ఎప్పుడో తప్ప పూలు కోయడం ఆయనకి ఇష్టం ఉండదు. ప్రకృతి మాత ఒడి నుండి ముద్దు బిడ్డను బలవంతంగా లాగినట్టు భావిస్తారు. ఆ తర్వాత రామ ఎప్పుడూ ఆ పని చెయ్యలేదు. అందాన్ని ఆరాధించాలి, ఉపయోగించడం, సొంతం చేసుకోవడం, నాశనం చేయడం తగదు. ప్రకృతి సౌందర్యాన్ని మెచ్చుకునేటప్పుడే రసాత్మక దృష్టి పెరుగుతుంది అని ఆయన గ్రహించారు. స్వామి రామ ప్రకృతి సాన్నిధ్యంలో గడుపుతూ దాన్ని అందించేవారు. మంచు కరిగి నీరై ప్రవహించిన చోట చిన్న చిన్న అలలు ఒకదానికొకటి ఢీకొట్టుకుంటూ ఉండడం చూసి ఆనందించేవారు. కొండపై నుండి జాలువారే నదులు, కాలువలు కేశపాసాల్లాగా ఉండేవి. వాటి సంగీతం సుమధురం, అద్భుతం. జీవన స్రవంతికి దానికి పోలికలు గమనించారు రామ. అవి రెండూ నిరాటంకంగా సాగిపోవలసిందే. వెన్నెల రాత్రులో అవి మెరిసిపోయేవి. గంగా తీరం పున్నమి రాత్రి ఆయనకు ఎంతో ప్రీతిని కలిగించేవి. లక్షలాది తారల మిలమిలలు ఆయన పరవశుణ్ణి చేసేవి. ఆ అందం వర్ణనాతీతం. కొన్ని తారలు పర్వత శిఖరాల చాటున దాగుడుమూతలాడుతున్నట్టు అనిపించేవి. ఆ తలతలలు ఆయనకు ఎంతో కాలం పాటు గుర్తుండిపోయేవి. సాయం సంధ్యల్లో పొగమంచు గంగపై మెత్తని పరుపు పరిచినట్టుండేది. ఉషోదయానికి ముందు తెల్లని దుప్పటి కప్పినట్టుండేది. దాని అడుగున ఒక పాము గుర్రుపెట్టి నిద్రపోతున్నట్లుండేది. తనలాగా ఉషాకిరణాలు కూడా గంగాజలాలని ఆబగా తాగుతున్నట్టు అనిపించేది. ఆ నీరు స్వచ్ఛమైనది, ప్రేరణనిచ్చేది. కైలాస పాదాన మానస సరోవరం నుండి ప్రవహించే నదులు ఎన్నో ఉన్నాయి. అయినా గంగకు సాటి వేరు లేదు. గంగోత్రి మంచు తిప్పల నుండి పారే గంగానది ఆరోగ్యాన్నిచ్చే ఖనిజ లవణాలను, ఔషధులను తనలో కలుపుకుని వస్తుంది. ఆ ప్రాంత ప్రజలకు చర్మవ్యాధులు లేవు. గంగాజలం చిన్న పాత్రల్లో నింపుకుని చనిపోయే ముందు నోట్లో పోయడం అనే ఆచారం మనలో ఉంది. ఆ నీరు ఎంతకాలమైనా చెడిపోదు. ఆ కాలంలోనే కొందరు లండన్లోని థేమ్స్ నదీజలం మన దేశానికి తెచ్చేలోగా పాడవడం, కలకత్తా నుండి లండన్కు తీసుకెళ్లిన తర్వాత కూడా గంగాజలం స్వచ్ఛందంగా ఉండడం గమనించారు. ప్రఖ్యాత శాస్త్రజ్ఞులు డాక్టర్ జగదీష్ చంద్రబోస్ గంగాజలానికి సాటి ప్రపంచాన వేరేదీ లేదన్నారు. అయితే గంగానది కిందకి వచ్చే కొద్దీ నేలపై ఎన్నో కలుషితమైన కాలువలు, నదులు అందులో కలుస్తాయి. గ్రామస్తులు కూడా మోక్షం కోసం శవాలను నదిలో పారేసేవారు. ఇటువంటి పనులు చేసి నీటిని కాలుష్యానికి గురి చేయడం భావ్యం కాదంటారు స్వామి రామ. గురుదేవులు కూడా పాప ప్రక్షాళన కోసం గంగాజలం తాగాల్సిన అవసరం లేదు. కర్మఫలం అనుభవించాల్సిందే. కర్మఫలం ఎవరికైనా తప్పనిసరి. ఎటువంటి వ్యామోహం కానీ వికర్షణ కానీ లేకుండా పనులు చేయడం నేర్చుకోవాలి. పాపకర్మలను ఏదో కడిగేస్తుందని అనుకోకు, అది మూఢనమ్మకమే, తర్కానికి నిలవదంటారు. హిమాలయాల ఖనిజ సంపదను కొల్లగొట్టడం నేరం. అక్కడి ప్రజలు నిరాడంబరులు, నిజాయితీపరులు. వారికి కనీస సౌకర్యాలు కల్పించకపోగా హిమాలయాలను దోచుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు రామ. అక్కడ వారు సాధారణంగా కొండ దిగి రారు. నవనాగరికత ప్రభావం ఉన్న చోట మాత్రం కొద్దిగా తరచుగా అబద్ధం చెప్పడం, దొంగతనం చేయడం ఉంది. నేటి సమాజం చాలా పురోగమించిందని సంస్కారవంతమైనది అనడం సరికాదు. ముత్యాలను కృత్రిమంగా తయారు చేసినట్టే ఈనాటి సమాజం కూడా కృత్రిమంగా తయారైనదే. ప్రకృతిని, సహజత్వాన్ని పోగొట్టుకున్నదే. ఇతరుల ముందు ఆడంబరం రూపు చూపుకోవడమే కానీ ఇతరులకు సేవ చేయడం తగ్గింది. పర్వత ప్రాంతాల్లో అలా కాదు. అందరూ కొత్త వారిని ఆదరిస్తారు. కావలసిన కనీస సౌకర్యాలు కల్పిస్తారు.